అందరికీ నమస్కారం. డయాబెటీస్, ఈ డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళు ట్యాబ్లెట్లు వాడుతూనే ఉండాలి. ఇది మీకు తెలిసిందే కదా. ఎంతకాలం వాడాలి? ఆల్మోస్ట్ ఆల్ డాక్టర్లు వద్దనంత వరకే. అంటే ఆ ట్యాబ్లెట్స్కి బాడీ హ్యాబిట్యూట్ అయిపోయి తర్వాత ఇంకొద్ది పని చేయట్లేదు, ఇన్సులిన్. అంతేగాని నీకు షుగర్ తగ్గిపోయింది నువ్వు ట్యాబ్లెట్లు మానేయాలని ఎక్కడా చెప్పరు. ఇన్సులిన్ ఇన్సులిన్ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుద్ది. టెన్ యూనిట్స్ నుంచి స్టార్ట్ అయ్యి hundred, one fifty, two hundred units five. ఎప్పుడు ఆపాలి అది? ఇంకా నీకు ఇన్సులిన్ పనిచేయదు అని చెప్పేంతవరకు. ఇన్సులిన్ వాడేటప్పుడు ఏమైనా ట్యాబ్లెట్లు మానేయాలా? లేదు, ట్యాబ్లెట్లు వాడాలి, ఇన్సులిన్ వాడాలి, రెండు వాడుకోవాలి. అంటే మనకు ఒక్కసారి వచ్చిందని కన్ఫర్మ్ అయిన తర్వాత జీవితాంతము వాడాల్సిందే. మరి అటువంటప్పుడు దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ పరిస్థితి ఏంటి? డయాబెటీస్ మెడిసిన్స్ వాడితే మీకు షుగర్ కంట్రోల్లో ఉంటుంది, కానీ నర్వ్స్ డ్యామేజ్ అవుతాయి, డయాబెటిక్ న్యూరోపతి, కిడ్నీస్ డ్యామేజ్ అవుతాయి, డయాబెటిక్ నెఫ్రోపతి, కళ్ళు డ్యామేజ్ అవుతాయి, డయాబెటిక్ రెటినోపతి, హార్ట్ డ్యామేజ్ అవుతుంది, డయాబెటిక్ కార్డియోపతి. ఇంకెన్ని పతులు వస్తాయో తెలియదు. ఇదంతా దేనివల్ల వస్తున్నాయి? దానివల్ల. మరి ఆ మెడిసిన్స్లో షుగర్ని కంట్రోల్ చేస్తూ ఆ మెడిసిన్ ఎందుకు సైడ్ ఎఫెక్ట్స్ క్రియేట్ చేస్తున్నాయంటే కెమికల్ బేస్డ్ కాబట్టి. అదే షుగర్ని మనము న్యాచురల్ మెథడ్లో కంట్రోల్ చేసుకోవచ్చు కదా. అంటే ప్రతిరోజు ఏదో ఒకటి ప్రిపేర్ చేసుకొని కషాయాలు చేసుకొని, లేకపోతే ఏదో పౌడర్లు చేసుకొని పేస్టులు చేసుకొని దీన్నంతా చేసుకునే దానికన్నా ఏదైనా ఈజీ మెథడ్, ట్యాబ్లెట్ వేసుకున్నంత ఈజీగా ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. అటువంటిది ఒక ప్రోడక్ట్ వేగిస చెట్టు అని చెప్పి ఉంటుంది మన ఆయుర్వేదంలో. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆ వేగిస చెట్టుకి దాంట్లో ఉండేటువంటి టర్పనాయిడ్స్, ఫినోలిక్ యాసిడ్స్, రెసిన్స్ ఇవన్నీ కూడా చాలా అద్భుతంగా పనిచేస్తాయి. దీంట్లో epicatechin, quercetin, betulinic acid, gallic acid లాంటివి ఫినోలిక్ కాంపౌండ్స్ ఉంటాయి. ఇవి ఎగ్జాక్ట్గా మీకు మెడిసిన్ ఎలా పనిచేస్తుందో అలా పనిచేస్తాయి. అది చూడండి ఇలా ఉంటుంది వేగిస, దాంతో చేసినటువంటి కప్ ఇది, వుడ్, వేగిస వుడ్ ఇలా ఉంటుంది, కప్పులాగా ఉంటుంది. ఇటువంటి దాన్ని వాడి షుగర్ని ట్యాబ్లెట్ ఎలా వాడుకుంటారో అలా కంట్రోల్ చేసుకోవచ్చు వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పినటువంటి ఈ క్వెర్సిటిన్, అలాగే గ్యాలిక్ యాసిడ్, ఎపికాటాచిన్ ఇవి ఏం చేస్తాయంటే మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ని తగ్గిస్తాయి. అంటే ఇన్సులిన్ ఉన్నటువంటిది ఎఫెక్టివ్గా పనిచేయగలుగుతుంది, ఆ రెసిస్టెన్స్ ఫామ్ కాకుండా చేస్తుంది. అలాగే మీకున్నటువంటి ఇన్సులిన్ రిసెప్టార్స్ని యాక్టివేట్ చేస్తాయి. దానివల్ల ప్రాపర్గా ఇన్సులిన్ అనేది మెటబలైజ్ కాగలుగుతుంది.
అలాగే గ్లైకోజన్ మెటబాలిజంని స్టిమ్యులేట్ చేసి మీ బ్లడ్లో ఉన్నటువంటి షుగర్ని గ్లైకోజన్గా కన్వర్ట్ చేస్తాయి. ఈ చేసేటువంటి కెపాసిటీ వీటిలో ఉంది. వీటిలో ఉండేటువంటి క్వెర్సిటిన్, ఎపికెటాచిన్ వీటితో పాటు అసలు అవి యాక్టివేట్ కావడానికి మన బాడీలో అబ్జర్వ్ అయ్యి ప్రాపర్గా పనిచేసే పాత్వే కూడా దీంట్లోనే ఉంటుంది. అంత అద్భుతంగా పనిచేస్తుంది. ఏం చేయాలి? దీన్ని ఉన్నటువంటి కప్పులాగా ఉంది కదా, దీంట్లో నీళ్లు పోయాలి. కప్పులో నీళ్లు పోసి నైటు పడుకునేటప్పుడు కప్పులో నీళ్లు పోసి పెట్టేయండి. ఫస్ట్ నీళ్లు పోయగానే కొంచెం మీకు మామూలు వాటర్ లాగే ఉంటుంది. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయ్యేసరికి దీంట్లో ఉన్నటువంటి వాటర్ మీకు ఎల్లో కలర్గా మారుతాయి. దాన్ని అలాగే ఉంచేసి, అంటే ఎల్లో కలర్లోకి మారాయి అంటే మీకున్నటువంటి కెర్సిటిన్ క్వెర్సిటిన్ ఒకటి ఎపికెటాచిన్ కరగడం మొదలైంది అని అర్థం. నైట్ అంతా అలాగే ఉంచేసి పొద్దున లేచి చూడండి, బ్లాక్ కలర్కి కన్వర్ట్ అయి ఉంటాయి. అంటే ఆ యాడ్ అయ్యేటువంటి ఈ ఆల్కలాయిడ్స్ ఎక్కువ మోతాదులో వచ్చి కాన్సన్ట్రేటెడ్ అయిపోయింది. కాన్సన్ట్రేషన్ అయినటువంటి ఆ నీళ్ళని మీరు తీసుకుంటే మందు లెక్క పనిచేస్తుంది. డయాబెటీస్కి ట్యాబ్లెట్ వాడారు, దీన్ని తీసుకుంటే డయాబెటీస్కి టానిక్ తీసుకున్నట్టు ఉంటుంది. మంచి వాసన ఉంటుంది, ప్రాపర్గా ఉంటుంది, మీ గొంతు కూడా క్లీన్ అవుతూ వస్తుంది. నర్వ్స్ డ్యామేజ్ కాకుండా చూసేటువంటి కెపాసిటీ దీంట్లో ఉంటుంది. ఇంకొక ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే ఇది తీసుకోవడం వల్ల మీకు స్కిన్ అలర్జీస్ రాకుండా ఉంటాయి, స్కిన్ ఇమ్యూనిటీ బాగా పెరుగుతుంది. యూజువల్గా డయాబెటీస్ వాళ్ళకు ఉండేటువంటి ప్రాబ్లం ఇది. ఎందుకంటే ఆ ట్యాబ్లెట్స్ అవి వాడడం వల్ల స్కిన్ డ్రై అయిపోయి స్కిన్ అలర్జీ లాంటివి వస్తూ ఉంటాయి. ఇది వాడడం వల్ల ఆ స్కిన్ అలర్జీలు కూడా ఆపోజిట్లో పనిచేస్తుంది. పొద్దున నైట్ నానబెట్టి పొద్దున్న తీసుకోవడం, పొద్దున్న నానబెట్టి సాయంత్రం తీసుకోవడం, రోజుకి రెండు సార్లు కానీ తీసుకోగలిగితే మీకు ట్యాబ్లెట్స్ అవసరం లేకుండా మీ షుగర్ కంట్రోల్లో ఉంటుంది. డైటరీ గైడ్లైన్స్ ఎలాగో మామూలు, ఫుడ్ ద్వారా ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఫుడ్లో అలాగే ఏకాగ్రత రసం తీసుకోవడం, ఎక్సర్సైజ్ చేయడం, ఇవన్నీ కామన్ అవి ఉంటాయి. ఇది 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 కేవలం మీకున్నటువంటి మెడిసిన్కి వాటి వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్కి చెక్ పెట్టడానికి ఇది బాగా పనిచేస్తుంది. ఏముంది, వాటర్ పోసుకుని ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు, దీన్ని తీసుకెళ్ళొచ్చు, కొంతకాలం పనిచేస్తుంది. ఇది ఆల్మోస్ట్ వాళ్ళకు one and half month to three months వరకు పనిచేస్తుంది. తర్వాత అది అయిపోయిన తర్వాత మీరు పోస్తూ ఉంటే మీకు తెలిసిపోతుంది, కలర్ మారదు, అంటే ఎల్లో కలర్ బ్లాక్ కలర్ మారకుండా అలాగే ఉంటాయి. అంటే ఇది పైన ఉన్నటువంటి లేయర్ అయిపోయిందని. అప్పుడు ఏం చేయాలంటే కొంచెం చిన్నది రఫ్గా ఉన్నది ఏదైనా తీసుకొని లోపల రఫ్ చేయాలి. రఫ్ చేస్తే మళ్ళీ నీళ్ళు పోస్తే మళ్ళీ కలర్ వస్తుంటుంది. అలా చాలా రోజులు వాడుకోవచ్చు. ఫైనల్గా మీరు ఎంత రఫ్ చేసినా అది రాలేదంటే దీన్ని బ్రేక్ చేసేసి చిన్న చిన్న ముక్కలు చేసేసి ఒక గ్లాస్ నీళ్ళలో వేసి ఉడకబెట్టండి. ఉడకబెడితే మళ్ళీ కలర్ మారుతుంది. కలరు మారినంత వరకు, ఎల్లో కలర్ బ్లాక్ కలర్ మారినంత వరకు దీని పవర్ ఉంది అని అర్థం. అది తీసుకుంటే మీకు షుగర్ లెవెల్స్ తగ్గుతూనే ఉంటాయి. ఓపిక్గా వాడుకోవాలి. చేస్తే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉన్నాయి. సరేనా? వాడతారు కదా?